వడాలి గారు కూడా డల్ అయిపోయారండి వడాల నాన్న నేను ఏం అంటే మన ఇంటి ముందు పక్క రోడ్డు వేసుకున్నా మనం గెలుస్తామని అని చెప్పినా అర్థం కాల నీక మన నియోజకవర్గంలో అంతా రోడ్లేట్టున్నా ఇబ్బందిలే మన ఇంటి ముందు పక్కనే నీళ్ళు నిలబడుతున్నాయి ఈ ఏడు రోడ్డు వేసుకుంటే మనం గెలుస్తాము అని చెప్పినా రెండు వేల ఇరవై నాలుగు గెలుచేజాము అంటాడు గెలుచాడు మరి ఎట్నో పరిస్థితి అర్థంగా అంటాడు కానీ మరి అతను మాట్లాడినప్పుడు అసలు ఎవరు ఏ ఏజ్ తో సంబంధం లేదు స్థాయితో సంబంధం లేని నేను చాలా సార్లు బాధపడిన మాట ఏంటంటే నాయంద్ర గారు చంద్రబాబు నాయుడు గారిని విపరీతంగా మాట్లాడాడు అవును అది నేను దాన్ని ఆ రోజైతే నేను అపీల్ చేశాను మాట్లాడటం తప్పు ఇది మాట్లాడకూడదు రోజు మనమే అధికారంలో ఉన్నాము ఈ రోజు మనం అధికారంలో ఉన్నాము మనం మన కులానికి సంబంధించి అదే వాళ్ళ కమ్మ వాళ్ళు కదా వాళ్ళ వాళ్ళ కమ్మ కులానికి కుక్క కేసినట్టు మంచిగా కట్టి వేసినాడు నువ్వేమో తెలుగుదేశాల్లో ఉండేటువంటి వాళ్ళు ఇష్టప్రకారం మాట్లాడుతున్నావు ఆ జగన్ అన్న చెప్పినట్టు కొట్టినారు తీసుకున్నాము మా టైం వస్తుంది అన్నాడు రేపుగా వాళ్ళ టైం వచ్చే మన బతికైంది ముందుగానే మనకు క్యాన్సర్ అయిపోయా బస తారకం లేకుంటే ఇటు ఎప్పుడూ చచ్చిపోయి అదే బాలకృష్ణ గారు సేవా దృక్పథంతో వాళ్ళ తల్లి గారి పేరు పెట్టి బసవ తారకం క్యాన్సర్ హాస్పిటల్ అక్కడికే వెళ్తున్నారు అడిగే ఇంకా ఆడిపోతాడా ఆడికి పోయేది బాలకృష్ణ పిఆర్ఓ గారు హరికృష్ణ ఇక్కడ ఫోన్ చేసి విన్నాడు ఓకే అది బతుకు కానీ అసలు ఆ అడ్డు ఆపు లేదండి అసలు అలా మాట్లాడాడు ఆయన అందరినీ వీళ్ళు వాళ్ళని లేదు మొత్తం చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో ఓకే రాజకీయాల్లోని ఒకరినొకరు విమర్శించుకోవచ్చు దుయ్యి పట్టుకోవచ్చు అదంతా ఓకే అది పార్టీ సిద్ధాంత మాట్లాడే మనం ఎప్పుడు కూడా లైన్ బార్డర్ క్రాస్ చేసి మాట్లాడకూడదయా ఇప్పుడు నేను మాట్లాడుతున్నా ఎక్కడైనా సరే అంటే వాళ్ళు మాట్లాడుంటే నేను మాట్లాడుంటా నేను మాట్లాడలేదు నేను పెద్ద ఇది అని నేను చెప్పడంలే అర్థమైతుందా ఇప్పుడు ఆడోళ్ళు కానీ మగవాళ్ళు గానీ ఎవరైనా సరే భువనేశ్వరమ్మను రోజా మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా ఇది తప్పు మనం మాట్లాడకూడదు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు మాట్లాడినా పార్టీ కార్యాలయం మీద దాడి చేయటం తప్పు నీ పార్టీ సిద్ధాంతాలు నెయ్యి నా పార్టీ నాయి ఏదన్నా ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకుందాము గా పోదాము అని చెప్పిన మాట నేను వాస్తవం దాని పద్ధతి కదా నువ్వు గా నేను లేగలకపోతా నీ కాలేజ్ ఏందో నా కాలేజ్ ఏందో న్యాయస్థానం తెలువచ్చు మళ్ళీ ఎన్ని ఎందుకు కోర్టులు చట్టాలు ఈ పోలీసు ఈ వ్యవస్థ ఎన్ని ఎందుకు నువ్వు నేను కొట్టుకునేట్టుగా ఉంటే నువ్వు నేను మాట్లాడుకునేట్టుగా ఉంటే అవును తప్పు కదా మాట్లాడటం అవును న్యాయస్థానాలు ఉన్నాయి కదా న్యాయస్థానాలున్నాయి న్యాయవాదులున్నారు జడ్జి గారు ఉన్నారు అవును మరి ఇంతమంది ఉన్నప్పుడు వ్యవస్థలన్నీ కూడా నీ చేతలోకి తీసుకొని నీ పెట్టుకొని పెట్టుకు మాట్లాడటం అనేది తప్పు కదా అవును మరి ఇప్పుడు ఏంటి మళ్ళీ నెక్స్ట్ టైం ఇంత మీరు ఇంత థమ్స్అప్ లో ఉండి గ్యారంటీ గా వన్ సెవెంటీ ఎయిట్ వరకు సీట్లు కొట్టేసే దాంట్లో నెక్స్ట్ టైం నుంచి నేను మరి ఎలక్షన్స్ లో పోటీ చేయను గట్టాన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు ఆయన కొడాలి గారు ఇరవై నాలుగులోనా ఇప్పుడు గెలుచాడనే ఇప్పుడు గెలుచా ఖచ్చితంగా గెలుచాడులే వాళ్ళు ఆడ రోడ్లు మీరు ఏమంటారంటే కొంతమంది నేను చాలా టీవీ ఛానల్స్ లో కూడా టీవీ ఛానల్ న్యూస్ పేపర్లు కూడా చూసినా రోడ్లు రోడ్లు అంటారా ఉడి పెట్టినా ఇప్పుడు రోడ్డు ఇచ్చి సమ్మన పోతారు స్పీడ్ గా అవ్వ స్పీడ్గా ఆక్సిడెంట్ మెల్లిగా వెళ్తారు స్లోగా చూసుకొని ఏడ కొంత ఉండదు ఏడలో ఎంతలోతుంది ఏమి కింద ఏమన్నా బండి సైలెన్సర్ తగులుతుందా లేదంటే కారు ఏమన్నా సైలెన్సర్ తగులుతుందా కారు కింద ఏమన్నా తగుతుందా నిదానంగా బ్రేక్ వేసుకొని దించుకొని మెల్లగా వెళ్తారు మరి అది తప్ప ఇది అది తప్ప అది దాన్ని అంటారు మీరు రోడ్డే లేదు రోడ్డు లేదంటే రోడ్లు ఎందుకే లేదంటే అన్న ఆలోచన విధానం మనుషులకు యాక్సిడెంట్లు జరగకూడదు ఎక్కడ బండి స్కిడ్ అయ్యి పడకూడదు కారు కారు కొట్టుకోకూడదు అని చెప్పి రోడ్లు ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు అయితే గ్రావెల్ రోడ్డుగా ఏమి ఇప్పుడు రోడ్ కన్నావు కసర డైరెక్ట్ ఆ డైరెక్ట్ గా డైరెక్ట్ గానే ఏం లేదు ఏమే పెద్ద బ్రోకర్ ఇంక మళ్ళీ బ్రోకర్ ఎందుక ఏమే పెద్ద బ్రోకర్ కదా మళ్ళా ఇంకెందుకు బ్రోకర్ ఏమే డైరెక్ట్ పోయి కసరకాడికి పోయి ఐదు వేల రూపాయలు నువ్వు నాకు ఇచ్చితే నేను లేకంటే వాళ్ళ కరెంటు ఇది చేస్త కరెంట్ కట్ చేపిస్తుంది ఎన్నో కొన్ని వందల మిల్లులు కొన్ని వందల కసర్లు మూత వేసారు డబ్బు కట్టలేక ఎందుకు గెలుచది ఆడ గెలుచుంది మరి మీ అన్నగారు ఇవి ఏవి చూసుకోరా జరుగుతున్నాయి ఇలాగా డౌన్ ది లైన్ ఇవన్నీ ఎలా మాట్లాడతావు కదయ్యా ఇంట్లో నుంచి బయటికి రాడియా స్వామి ఏంటి నువ్వు మా అన్నే చూసుకోడా అంటే మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డికి రొంత పోతాంలా ఆడిగా ఇప్పుడు ఏ ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఎంత ఆదాయం వచ్చినా కూడా కాడికి ఇంత పోతాది ఓడి పర్సంటేజ్ ఓడికి అన్న పర్సంటేజ్ అన్నకో నెల పర్సెంట్ రాష్ట్రాన్ని తినక రేపు రాని రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైన సరే పోలవరం పూర్తి చేస్తామని కంకణం కట్టుకో ఉన్నాడు మా అన్న మన రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేసైనా సరే పోలవరం అయితే పూర్తి చేయాలని మరి మీరేమో ఇంత గట్టిగా చెప్తున్నారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఎనిమిది అంటున్నారు టైంకి తెలిసిపోతుంది కదా మరి అన్ని వినిపిస్తున్న మాటలు నేషనల్ నెట్వర్క్ దగ్గర నుంచే చూసుకుంటే అన్ని కూడా సుప్రీం కోర్టు కూడా మధ్యాహ్నం ఎగనిస్ట్ గా ఇచ్చింది అంటే రామకృష్ణారెడ్డిని సుప్రీం కోర్టు ఏం చెప్పింది అంటే పిన్నిల రామకృష్ణారెడ్డిని కనీసం ఆ కౌంటింగ్ జరిగే పరిసర ప్రాంతాల్లో ఎగ్గడ పోయేదానికి లేదని చెప్పి చెప్పింది ఈవీఎంలే పగల కుట్టినాడు కదా కాదు ఏమీ ఒక ఇది ఎంత అక్రమంగా నాయంద్ర గారు పాము దూరిందియా లేక అమ్మరు ఎవరు అమ్మా చెప్తే లే పాము ఊరింది ఆ స్వామి పాము దూరితే ప్రజలు ఆడే పాము కాటుకు గురవుతారని చెప్పి ఈవీఎం ఎత్తి పగలగొట్టాడు ఎందుకనే మా ఓట్లు పడలేదనా ఈవీఎం మిషన్ పాము దూరింది ప్రజలు ప్రాణాల పాము పాము కార్డుకు బలైతారే అని చెప్పి ఈవీఎం పగలు కొట్టి ఆయన సేవా దృక్పథంతో పనిచేసి ప్రజల ప్రాణాలను ప్రజల ప్రాణాన్ని కాపాడేటువంటి ఒక పిండిలు రా అంటే మేము కొంతమందిని చంపినాము కొంతమంది పీకలు కూడా కోసాము అది వేరే విషయం కానీ ఆ క్షణంలో ఆ క్షణంలో మాత్రం ఈవీఎం మిషన్ పగలగొట్టడానికి కారణం ఏంటంటే ప్రజలు ప్రాణాలు కాపాడదామనేటువంటి ఒక సేవా దృక్పథంతో ఆయన చేసినటువంటి పని ఈ రోజు హైకోర్టు అపీల్ చేసి హైకోర్టు ఏమో ఎలక్షన్ టయాన్ని దాకా మీరు ఎలక్షన్ రోజు వెళ్ళొచ్చు అని చెప్పింది మళ్ళీ సుప్రీంకోర్టు ఏం చెప్పింది ఈ రోజు ఇవాళనే అంత మధ్యాహ్నమే అంత మధ్యాహ్నం అంత రెండు మూడు గంటల క్రితం రెండు మూడు గంటల క్రితం ఏం చెప్పింది అసలు నువ్వు ఎలక్షన్ కౌంటింగ్ జరిగేటువంటి పరిసర ప్రాంతాల్లో కూడా పోయేదానికి వీలు లేదని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది అవును ఏమి అవకాశాలు మేము చేసిన తప్పేది ప్రజలు ప్రాణాలు కాపాడుకోవడం అంటే అది కూడా తప్పేనా అంటే నాచరులో తప్పులు జరగలేదని నేను చెప్పాను నిజాలు నిర్భయంగా మాట్లాడేటువంటి వ్యక్తి ఎవరు ఒక్కడే వాళ్ళ తమ్ముడు చేసినాడు అరాచకాలు ఒప్పుకుంటా నిండు గర్భిణి కాలుతూ తన్నాడు కాలుతూ తన్ని వాళ్ళు హాస్పిటల్కు పోవాలన్నా కూడా ఆడికి హాస్పిటల్ పోయేదాన్ని బయట గొల్లం పెట్టుకొని పోయా పోయినాడు బేగం వేసుకుని బల్లే బాదేసింది నాకు తప్పు కదా మనం వచ్చింది కదా ఒక తల్లి కడుపులో నుంచి కదా ఈనా కొడుకులు ఇట్లా చేయటం తప్పు కదా అని చాలా బాధపడినా కానీ మనం ఏం మరి ఏమీ ఏమి అంటే మనం చెప్పగలలేదు చెప్తాము అన్నయో లండన్ లో ఉండే ఈనా కొడుకులా చెప్తే ఎనరు ఇప్పుడు వీళ్ళు చెప్తే వింటారా ఇనేవాళ్ళు కాదు కదా ఇప్పుడు అందుకని చెప్పి మా లో కొద్దిగా మనకు ఎఫెక్ట్ తగిలేట్టుగానే ఉండాలి బ్యాలెన్స్ గా లేదు బ్యాలెన్స్ లేదు బ్యాలెన్స్ తప్పింది బ్యాలెన్స్ తప్పింది ఇప్పుడు వాడు రాకపోయా వాడు వచ్చిన టైం రెండు బగలగొట్ దాంట్లో తేలు ఉండదు జెర్రు ఉండదు అని కౌంటింగ్ కౌంటింగ్ లో కౌంటింగ్ అక్కడ కూడా ప్రాణం ప్రాణాలు దాంట్లో తేలు దూరిందనో లేదంటే జర్రు తెలుసా తేలు తేలు జర్రులు ఉంటాయి అవును అయ్యా ఉన్నా దూరినాయని చెప్పి బగలగొట్టిండో లేదంటే మళ్ళీ ఎట్టా చేసి ఉండవు మనిషినే అంటున్నారు కదా బ్యాలెన్స్ ఎట్ అవుతుంది అక్కడ ఇంబ్యాలెన్స్ వచ్చిందా ఇప్పుడు మనిషి క్యాండిడేట్ అనే కూడా అడిగిపోతే దాన్ని ఏదో ఒక బ్యాలెన్స్ చేయొచ్చు మనిషి ఆడి బాగుంటు నాయన గారు అవును మరి కొడాలి డల్ అయిపోయారు నాయని చెప్పిన అంటే మన ఇంటి ముందు పక్క రోడ్డు వేసుకున్నా మనం గెలుచాము అని చెప్పినా అర్థం కాల నీక మన నియోజకవర్గంలో అంతా రోడ్లు ఎట్లా ఉన్నాయి ఇబ్బంది లే మన ఇంటి ముందు పక్కనే నీళ్ళు నిలబడుతున్నాయి ఈ ఏడు రోడ్డు వేసుకుంటే మనం గెలుచాము అని చెప్పినా రెండు వేల ఇరవై నాలుగు గెలుచే అంటాడు గెలుచాడు మరి ఎట్నో పరిస్థితి అర్థం అంటాడు కానీ మరి అతను మాట్లాడినప్పుడు అసలు ఎవరు ఏ ఏజ్ తో సంబంధం లేదు స్థానిక స్థాయి నేను చాలా సార్లు బాధపడిన మాట ఏంటంటే నాయంద్ర గారు చంద్రబాబు నాయుడు గారిని విపరీతంగా మాట్లాడినాడు అవును అది నేను దాన్ని ఆ రోజు అయితే నేను అపీల్ చేశాను మాట్లాడటం తప్పిది మాట్లాడకూడదు రోజు మనమే అధికారంలో ఉండము ఈ రోజు మనం అధికారంలో ఉన్నాము మనం మన కులానికి సంబంధించి అదే వాళ్ళ కమ్మ వాళ్ళు కదా వాళ్ళ వాళ్ళ కమ్మ కులానికి కుక్క ఇంటి మంచి కట్టి వేసినాడు నువ్వేమో లో ఉండేటువంటి వాళ్ళను ఇష్ట ప్రకారం మాట్లాడుతున్నావు ఆ జగన్ అన్న చెప్పినట్టు కొట్టినారు తీసుకున్నాము మా టైం వచ్చి అన్నాడు రేపుగా వాళ్ళ టైం వచ్చే మన బతికేంది ముందుగానే మనకు క్యాన్సర్ అయిపోయా బసవ తారకం లేకుంటే ఇటు ఎప్పుడు చచ్చిపోయిండు అదే బాలకృష్ణ గారు సేవా దృక్పథంతో వాళ్ళ తల్లి గారి పేరు పెట్టి బసవతారం క్యాన్సర్ హాస్పిటల్ మళ్ళీ అక్కడికే వెళ్తున్నారు ఇంకా ఆడిపోతాడా పోయేది బాలకృష్ణ పిఆర్ఓ గారు హరికృష్ణ గారు ఇక్కడ ఫోన్ చేసి ఓకే నది బతుకు కానీ అసలు ఆ అడ్డు ఆపు లేదండి అసలు అలా మాట్లాడాడు ఆయన అందరినీ వీళ్ళు వాళ్ళేం లేదు మొత్తం చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో ఓకే రాజకీయాల్లోని ఒకరినొకరు విమర్శించుకోవచ్చు దిగి పట్టుకోవచ్చు అదంతా పార్టీ సిద్ధాంత మాట్లాడేటి మనం ఎప్పుడు కూడా లైన్ బార్డర్ క్రాస్ చేసి మాట్లాడకూడదయా ఇప్పుడు నేను మాట్లాడుతున్నా ఎక్కడైనా సరే అంటే వాళ్ళు మాట్లాడుంటే నేను మాట్లాడుంట నేను మాట్లాడలేదు నేను పెద్ద ఇది అని నేను చెప్పడంలే అర్థమైతుందా ఇప్పుడు ఆడోళ్ళు గాని మగవాళ్ళు కానీ ఎవరైనా సరే భువనేశ్వరమ్మను రోజా మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా ఇది తప్పు మనం మాట్లాడకూడదు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు మాట్లాడినా పార్టీ కార్యాలయం మీద దాడి చేయటం తప్పు నీ పార్టీ సిద్ధాంతాలు నీ నా పార్టీ సిద్ధాంతాలు నాయి ఏదన్నా ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకున్నాము లీగల్ గా పోదాము అని చెప్పిన మాట నేను వాస్తవం దానికి పద్ధతి కదా నువ్వు లీగల్ గా నేను గా పోతా నీ కాలేజ్ ఏందో నా కాలేజ్ ఏందో న్యాయస్థానం తెలుస్తుంది మళ్ళీ ఎన్ని ఎందుకు కోర్టులు చట్టాలు ఈ పోలీసు వ్యవస్థ ఎన్ని ఎందుకు నువ్వు నేను కొట్టుకునేట్టుగా ఉంటే నువ్వు నేను మాట్లాడుకునేట్టుగా ఉంటే అవును తప్పు కదా మాట్లాడటం అవును న్యాయస్థానాలు ఉన్నాయి కదా న్యాయస్థానాలు చట్ట చట్టాలు ఉన్నాయి చట్టాలు న్యాయవాదులు న్యాయవాదులు ఉన్నారు ఉన్నారు జడ్జి గారు ఉన్నారు అవును మరి ఇంతమంది ఉన్నప్పుడు వ్యవస్థలన్నీ కూడా నీ చేతలోకి తీసుకొని నీ గుప్పటిలో పెట్టుకొని నువ్వు మాట్లాడటం అనేది తప్పు కదా అవును మరి ఇప్పుడేంటి మళ్ళీ నెక్స్ట్ టైం ఇంత మీరు ఇంత థమ్స్అప్ లో ఉండి గ్యారంటీ గా వన్ సెవెంటీ ఎయిట్ వరకు సీట్లు కొట్టేసే దాంట్లో నెక్స్ట్ టైం నుంచి నేను మరి ఎలక్షన్స్ లో పోటీ చేయను గట్టాన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు ఆయన కొడాలి గారు నెక్స్ట్ టైం అయింది ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోనా ఇప్పుడు గెలుచాడనే ఇప్పుడు గెలుచా ఖచ్చితంగా గెలుచాడులే గురువాళ్ళు ఆడ రోడ్లు మీరు ఏమంటారంటే కొంతమంది నేను చానా చాలా టీవీ ఛానల్స్ లో కూడా ప్రముఖమైనటువంటి టీవీ ఛానల్ లో కూడా చూసినా న్యూస్ పేపర్లు కూడా చూసినా రోడ్లు లేదు రోడ్లు లేదు అంటారా ఎవరు పెట్టినా ఇప్పుడు రోడ్డు ఇచ్చే సమ్మన్ పోతారు స్పీడ్ గా యాక్సిడెంట్ లో ఎందుకు అది ఆయన మెల్లిగా వెళ్తారు స్లోగా చూసుకొని ఏడ కొంత ఉండదు ఎంత ఎంతలోతుండదు ఏమి కింద ఏమన్నా బండి సైలెన్సర్ తగులుతుందా లేదంటే కారు ఏమన్నా సైలెన్సర్ దగులుతుందా కారు కింద ఏమన్నా దొరుకుతుందా నిదానంగా బ్రేక్ వేసుకొని దించుకొని మెల్లగా వెళ్తారు మరి అది తప్ప ఇది అది తప్ప అది దాన్ని అంటారు మీరు రోడ్డే లేదు రోడ్డే లేదంటే రోడ్లు ఎందుకు లేదంటే అన్న ఆలోచన విధానం మనుషులకి యాక్సిడెంట్లు జరగకూడదు ఎక్కడ బండి స్కిడ్ అయ్యి పడకూడదు కారు కారు కొట్టుకోకూడదు అని చెప్పి రోడ్లు ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు అయితే వేయలే గ్రావెల్ కూడా వేయలేదయా ఏమి ఇప్పుడు సిసి రోడ్డు ఇలా గ్రావెల్ రోడ్డు గ్రావెల్ రోడ్డు మరి అంతమంది ఎవరు మైక్ పెట్టినా ఆయన తిడుతున్నప్పుడు గ్రహించుకోలేదండి పొరపాటు జరుగుతుంది రోడ్లు వేయలేదు మనం ఏమి చేయలేదు అని చెప్పి చిన్నప్పటికీ మాకు ప్రజల ప్రాణాలు ముఖ్యమయ్యా నీకు అర్థమైతుందా నేను చెప్పేది నీకు అర్థం కానీ నీకు అర్థం కాదు నేను చెప్పేది అర్థమైంది ఏం చెప్పేది ఇప్పుడు అర్థమైంది ప్రజలు ప్రాణాలను కాపాడడం కోసం కార్లు స్పీడ్ యాక్సిడెంట్ గొంతులు గొంతులు ఉంటే జాగ్రత్త జాగ్రత్తగా చూసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకుని పెట్టుకుని వెళ్తారు అది అన్న అంటే మా అన్న రోడ్డు పెడిగిపోతే రోడ్డు వేసుకుంటాడు అది వేరే విషయం అంటే మేము మూడు కిలోమీటర్ల కూడా హెలికాప్టర్లు పోతాం కదా ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ నుంచి మూడు కిలోమీటర్లు పోవాలన్నా కూడా హెలికాప్టర్ ఇస్తాము ఇంకా కింద రోడ్లతో మాకేం పై నుంచి చూస్తాం రోడ్లు కానీ సావండి కింద పడి కూడా పాడండి లేయండి పోతా ఉండే మాకు ఎందుకంట అంటే మీరు ఇంకో మాట జగన్ మీ జగన్మోహన్ రెడ్డి అన్నగారు నేరుగా బ్యాంకు లోకి అకౌంట్ లోకి వెళ్తాయని చెప్పినవి చాలా నేరుగా వెళ్ళలేదని చెప్పి బస్ స్టాండ్ దగ్గర నిలబడి ఆడవాళ్ళు ఆయన ఇమిటేషన్ కూడా చేస్తున్నప్పుడు కూడా మరి మీరు ఇంత పెద్ద స్థానంలో ఉంది సార్ నాయంద్ర గారు నేనేం చెప్తానంటే బటన్ ఒక్కటం వరకే మా పని చార్జింగ్ పెట్టి బటన్ ఒస్తాడు అది అకౌంట్ లేకపోయిందా పోలేదు అనేది మాకు సంబంధం ఏంటి మాకేం సంబంధం అట ఇప్పుడు మా అన్న ఏం చెప్తాడంటే అంటే మీరు మనం తప్పు అనుకోవాలండి నేను అనుకున్నా మా అన్న మాట్లాడిన మాటలే నేను మాట్లాడతా మా ఎన్న మీటింగ్ పెట్టి ఏం చెప్పినా ఎమ్మెల్యే దొడుకోవచ్చి నా పని నేను చేసా మీ పని మీరు చేయండి అన్నాడు సరే మా ఊడు ఏందో పెద్ద పని చేసిన స్వామి అనుకున్నా ఏంది స్వామి అని చూస్తే చార్జింగ్ పెట్టి బటన్ ఒత్తిని నా పని బటన్ ఒత్తటం కింద పని మీరు చేసుకోవాలి అదేందో ఇంటింటికి ఇంటింటికి మన ప్రభుత్వం గడప గడపకు మన ప్రభుత్వం అని ఒక ప్రోగ్రాం పెట్టినారు దీని ఏడికి పోయినా మెట్లతో దండలేసి స్వాగతం పలికినారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో చూసాను నేను అదే రోజాకా అడిపోతాను ఇప్పుడు గడప గడప మన ప్రభుత్వం అనేటువంటి ప్రోగ్రాంలో రోజా ఒక హరిజన్ వాళ్ళలో పోతా ఉంటే అర్జున్ వాళ్ళలో పోతా ఉంటే వడమాలపేట దగ్గర ఊరి నేను చెప్తున్నా నాకు బాగా ఐడియా ఉన్నది వడమాలపేట ఊరు పేరు ఆ వడమాలపేటలో అర్జున్ వాళ్ళలో ఉమా మా ఇంట్లో వచ్చిపోదురా అంటే ఇది ఎలక్షన్ కాదు ఇప్పుడు రావు అన్నారు ఏంది ఇప్పుడు ఎలక్షన్ కాదు ఎలక్షన్ కాదు ఇప్పుడు రావు అని ఆ రోడ్డు బిడిగా పోయింది అదే అర్జున్ వాళ్లే మొన్న పోయింది చెట్లు కంప చెట్లు ఉంటాయి ఐడియా ఉండదు మీకు వాటిని మా పక్క రాయాల్సిన వాళ్ళు సరకారు చెట్లు అంటారు కింద బొడుగుంటది ఒక ముళ్ళు అద్దె చేసినారు ఊర్లో ఈ పక్క ఆ చేసినారుంటారు చూసిన అంత ఇదైంది నేను అభివృద్ధి చెప్పిన ఆడి దాకా పోయి వాళ్ళ ఇంట్లో పోయి నీళ్ళు లేదంటే కాఫీ లేదంటే వాళ్ళు ఇచ్చింది ఏదో ఒకటి ఒకటి నోట్లో పోసుకోవచ్చు బాధ లేదు కదా ఈ బాధ లేదు కదా రెండు వందల ఎనభై ఓట్లు ఉన్నాయి హరిజన్ వాళ్ళు రెండు వందల ఎనభై ఆ రెండు వందల ఎనభై మూహముడుగాలి బాన్ ప్రకాశ్ నాయుడు డాక్టర్ గారిని కూడా చంపి ఇంటికి పార్సిల్ చేశారు అని చెప్పి దాని మీద పెద్ద వివాదం ఎస్సీ డాక్టర్నే ఏదో ఊరిలోని ఎస్సీ డాక్టర్ని పులివెందులో కదా పులివెందు ఎస్సి డాక్టర్ సుధాకర్ కదా విజయవాడ వైజాగ్ అది మాస్క్ అడిగినా మమ్మల్ని ప్రశ్నిచ్చేత్త మాస్క్ లాగా అంటే ఖర్చు కట్టుకోయా పారాసిటమాల్ వేసుకో బ్లీచింగ్ పౌడర్ జల్లిపోతుంది ఏందంట కరోనా మేమేమో మా కరోనా వచ్చిందంటే బా కరోనా మంచి ప్రశ్న వేసినాయన దీని గురించి నేను ఒక ఐదు నిమిషాలు చెప్తా ఏమనుకో చెప్ప చెప్పాలి రాష్ట్రంలో కరోనా వచ్చి ఆకించుకోని సత్యవుడు దొత్త ఉంటే బొత్తి ఎవడు బతుక ఉంటే నల్ల సంచులు ఏదో మీరు కెమెరాలు తీశారు చూడు అట్లా సంచుల్లో వేసి జిప్ వేసి ఊరికే ఏది టమాటకాయలు కన్నా ఇజ్ వేసి ఇసు వేసారు మనసులు టమోటాలు ఇసిడేసిట్టు చచ్చినప్పుడు మా ఊడా ఇంట్లోంచి బయటకు వెళ్ళాడు భయము కరోనా తగిలితే ఆడతొచ్చామని ఎందుకంటే ముందుగానే లండన్ పేషెంట్ అయిపోయా సరే ఓకే బానే ఉన్నది ఈయనున్నాడు ఉన్నాడు శ్రీకాళహస్తి బిఎఫ్ మసూద్ అంటే ఉన్నాడు ఐడియా ఉన్నది అంటే దేవాలయంలో ఉండే ఏనుగు బొమ్మలు కూడా అమ్ముకున్నాడు విషయం దాని గురించి మళ్ళీ మాట్లాడదాము ఆ కరోనా టైంలో వందల మందికి సాగు కారెడయా ట్రాక్టర్లు పెట్టి ర్యాలీ చేశాడు రాష్ట్రం అంతటా ఎవడే బయటకు రాకూడదు అంటా ఉంటే వీళ్ళు ట్రాక్టర్లు పెట్టి రతన్ టాటా ఫోటోలు జగన్ అన్న ఫోటోలు ఎవరైతే ఐదు వేలు లెక్కించారో ఫ్లెక్స్ చేసేది వీళ్ళంతా దేవతలు దేవుళ్ళు వీళ్ళు మనల్ని కాపాడినారని అని చెప్పి ట్రాక్టర్ ర్యాలీ ఊరేగింపించాడు బాగా చిల్లు ఒక సచారణ కోళ్ళకి ఏదన్నా బ్రైలర్ బ్రాయిలర్ కోళ్ళకి ఏదన్నా వైరస్ దగ్గిలి కింద పడి అంతే ఆ మాదిరినే చేశారు కాళాస్తిలో ఈడికి వచ్చింది కరోనా ఎవరికి బీఎప్ మధుసూదన్ రెడ్డి ఇదే రాజధాని ఏం కూడ పెడతాదన్న మగోడు ఈడే రాజధాని ఏం కూడు పెడతాదా రాజధాని ఏదంటే రాజధాని ఏం కూడు పెడతాదా అన్నాడు ఈ మగోడే ఓకే బీఎఫ్ మధుసూధన్ రెడ్డే ఈ మగోడి కరోనా వస్తే నేరుగా బెంగళూరు పినాడు ఏడేమో బడిగా ఉన్న వాళ్ళందరూ అందరూ ఆ ట్రాక్టర్ దోళ్ళ వాళ్ళు ఆ ట్రాక్టర్ ఇరువల్ల ఉన్న వాళ్ళు పెట్రోల్ రాలిట్లు బాయిలర్ కోళ్ళు బాయిలర్ కోల్డ్ మాదిరి చచ్చుకున్నారు సరే కరోనా టైంలో లో ప్రెస్ మీట్ పెడతాడు అన్న అంటే మామూలుగా ట్రోల్ చేస్తారా టైం ఒకటి ఉంటాది వాచ్ లో ఇక్కడ ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉంటుంది ఆ రోజు టైం ప్రెస్ మీట్ పెట్టడం సాలేశాడు తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు కంకణం కట్టుకుని ఉంటారు మా వాడు ఎప్పుడెప్పుడు దొరుకుతాడో ఇరికిద్దామని వాచ్ లో టైం ఒకటి ఉండే ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉండే ఇది రికార్డ్ చేసి దాన్ని ఎడిటింగ్ లేచి మళ్ళా లైవ్ అని చెప్పి వదిలినారు ఆ రోజు దాంచి పది రోజులు వాచ్ గిట్ట పెట్టుకోవాలా మాడు ఈ వాచ్ పెట్టుకోవటం కదా నాకు ఇక కరోనా టైంలో నేను చెప్పేది అద్వయం ఏం చేస్తావు కరోనాలో లో ఏమి మాములుగా క్రైసిసా ఈ బ్లీచింగ్ చాలంటే పోతాదంటాడు పారాసెటల్ లేదు అన్న బ్లీచింగ్ పౌడర్ చల్లేమా అంటే బ్లీచింగ్ పౌడర్ రేట్ ఎక్కువ మైదా పిండి తెచ్చి చల్లి బ్లీచింగ్ పౌడర్ జోగి రమేష్ నేను కాదు జోగి రమేష్ పద్నాలుగు కోట్ల రూపాయలు బ్లీచింగ్ పౌడర్ చల్తాను అని స్కామ్ ఇది నీకు తెలుసో తెలీదు బ్లీచింగ్ పౌడర్ ఏ రేట్ ఎక్కువ అని చెప్పి పిండి తెచ్చి చల్లి స్వామి బ్లీచింగ్ పౌడర్ రేట్ ఎక్కువ కదా ఎన్ని ప్యాకెట్లు అయితే అందుకని చెప్పి మైదా పిండి మూటలు తెచ్చి ప్రజల్ని రిలీజ్ చేశాడు మావోడేమంటాయంటే బ్లీచింగ్ పౌడర్ చేసాము పారాసెటమాలు ఎస్ఎస్ సరిపోతుంది ఏ ఇబ్బంది ఏం లేదు అని మావోడే మా శాసనసభ్యులకు కానీ మంత్రులకు కానీ కరోనా వస్తే పక్క రాష్ట్రాలకు పోయి అపోలో హాస్పిటల్లో కొనుక్కుంటారు నాకు ఇచ్చుకో నియోజకవర్గంలో ఉండే ప్రజలేమో ఏ విధంగా అల్లాడినారో చూసారు మాస్కులు తెచ్చే మాస్కులు కూడా మూడు రంగులు ఏంటంటే ఇదే అంటే మా బతుకుగా ఇదే లేదు వేరే విషయము మేము కూడా ఇది నిద్రపోయేటప్పుడు కూడా పక్కలో పెట్టుకుంటాం అది వేరే విషయం ఎందుకు ప్రేమ అభిమానం హ్యాపీ అయిత మా అన్న అంటే ఆ విధంగా ఉంటది పరిస్థితి ఎందుకంటే వివేకం సార్ అంటే అభిమానం ఆయన మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన మన మధ్య లేకుండా చేసినప్పటికీ నా పార్టీ అంటే మాకు అభిమానం అంతేనా అంతే మరి వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన ఏ ఆధారాలు గాని దానికి సంబంధించిన ఏ ఆచూకీ గానీ ఏమీ తెలియకుండా ఇప్పటి వరకు మధ్యాహ్నం కూడా నిన్న మొన్న అతను మొన్న రిటైర్ అయిన వెంకటేశ్వర గారు ఏ విటేశ్వరరావు ఆయన మాట చెప్తే మాకు చెప్పదు ఆయన కూడా చెప్పారు ప్రాథమిక ప్రాథమిక విచారణలో గనక దొరకపోతే అది ఎలా పెండింగ్ అయిపోతుంది మళ్ళీ దానికి సంబంధించిన వివరాలు దొరకడం కూడా చాలా కష్టం కేసు కాంప్లికేట్ అయిపోతుంది అని చెప్పారు అంటే కేసు కాంప్లికేట్ అవడం అంటే అండి మేమేం చెప్పిన అంటే నేను మొదటి నుంచి చెప్తే క్లియర్ గా అర్థం అవుతుంది కదిరిగిపోయి గొడవలు తెచ్చింది ఒకడు నరికింది ఒకడు మా ఓడు ఏ లంగా ఉన్నా కూడా ఈ నుంచి స్పెషల్ ఫ్లైట్ వేసుకొని పోతాడు కడపకు ఆ రోజు కాగానే రోడ్డు మార్గంలో ప్రయాణించినాడు ఆ రోడ్డు మార్గంలో ప్రయాణించడం కూడా పొద్దున్నే ఎప్పుడో బయలుదేరితే సాయంత్రానికి పోయినాడు మా నాటు భాషలో చెప్పాలంటే ట్రాక్టర్ లో పోయినా సంధ్యాలకు పోతాడు అర్థం కాలా హైదరాబాద్ నుంచి ట్రాక్టర్ వేసుకొని పోయినా కూడా మా ఓడి కన్నా రెండు గంటల ముందే చేరుకుంటాడు కడపకు ఓకే మా పక్క రోడ్లు బాగాలేకన్నా తెలంగాణ దగ్గర దా ఈ కర్నూలు అల్లంపూర్ పోస్ట్ దాకా బానే ఉన్నాయి రోడ్ అన్ని బాగుంటాయి రోడ్లు బానే ఉంటాయి బాగానే దొరుకుతారు టాక్ వాంచుకొని పోతాడు సరే ఆ కారు డ్రైవర్ కూడా చచ్చిపోయినాడు లేదే విషయం అవునా ఎవరైతే కారు దోలు కొంపినాడో ఓడి కూడా ఆటో అటాక్ వచ్చిందని చచ్చిపోయాడు అంటే ఆటో అటాక్ వచ్చిందో ఏమన్నా కదిరిగి ఆయుధాలు చేశారు మరి మనకు తెలీదు వచ్చినాడు అడికి ఆ రోజు వచ్చినాడు అవినాశ్ రెడ్డి మొహంగా చూసే నాకు ఆ రోజు అర్థమైంది ఏందో నేను ఇది మనోళ్ళు ఏదో రా అని సరే మనోళ్ళు ఏమంటారు మనం ఏది చేసా మనం ఒప్పుకోం కదా ఇప్పుడు మనం చేసిన లంగా పని అయినా కూడా ఇది లంగా గిని అంటే కాదునే ఇది మంచిదే అంటాం అంటే మా పార్టీ వాళ్ళు అంతా ఎట్టుంటారంటే నీకు ఒక మాటలో వాస్తవంగా చెప్పాలంటే మా పార్టీలో ఉండేవాళ్ళు ఇది రాగి చిట్రా అంటే కాదు యాప్సెట్టే అంటారు నువ్వు ఇది రాగి చిట్రా స్వామి నాకు ఇది రాగిది రాగు రాగి ఆకు తెలుసు కదా రాగి ఇది రాగి ఆకు రాగి రాగి చెట్టు ఇదో రాకు పెద్దదిగా అది రాను కాదు యాప్ చెట్టు టైబ్రాయిడ్ ఆపచెట్టుని ఇది ఇదే యాప్ చెట్టు ఇది రాగి చెట్టు కాదు అంటారు అంతే నమ్మరు నమ్మరు మేము గోరు మేము పట్టుకున్న కుందేళ్ళకి మూడు మూడే కాళ్ళు నాలుగు ఉండవు అనేది మా మా సిద్ధాంతం అదే మరి సరే వచ్చినాడు అన్న వచ్చినాడు ఆ ప్రశ్మి పొద్దున్నేమో గుండుపూట అన్ని టీవీ లో వేశారు మలారం చేపటికి కబెట్లో కబేట్ దగులుకొని రక్తం కొని బాత్రూమ్లో చచ్చి అన్నారు మల రోజు సేపటికేమో గొడ్లైట్లు పండి ఆ తెలుగుదేశం బీటెక్ రవి ఆదినారాయణ రెడ్డి అప్పుడు తెలుగుదేశం పార్టీలో మంత్రిగా ఉన్నాడు ఆయన ఆదినారాయణ రెడ్డి ఇప్పుడు బీజేపీలో ఉన్నాడు బీజేపీ తరఫున పోటీ గడి చేశాడు ఆయన ఆదినారాయణ రెడ్డి బీటెక్ రవి వీళ్ళిద్దరూ కలిసి చేశారు అని చెప్పి చెప్పినారు మళ్ళీ ఆమెను మా ఊరు బయటకు వచ్చి పెట్టుకొని నాకు ఆంధ్ర రాష్ట్రంలో అంటే నాకు నమ్మకం లేదు మన రాష్ట్రంలో నేను అధికారంలోకి వచ్చానే సిబిఐ ఎంక్వైరీ చేసి చిన్న ఆయన ఎవడైతే చంపినటువంటి ఎవడైతే నిందితులు ఉన్నారో వాళ్ళు కఠినమైన శిక్ష అన్నాడు సరే శిక్ష చేస్తానని నమ్మినారు రాష్ట్ర ప్రజలు నమ్మి గెలిపించినారు బాగా భారీగా నారాసుర రక్త చరిత్ర అని ఒక బుక్ గడి రిలీజ్ చేశాడు ప్రజలు నమ్మినారు గొర్రెలు కదా మా అది చెప్తే అది నమ్ముతారు సరే బాగానే ఉండాలి మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో మేము ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సునీతారెడ్డి డైరెక్ట్గా గా పోయి సుంతారెడ్డి వాళ్ళమ్మ సుగునమ్మ పేరు సంథింగ్ వాళ్ళిద్దరు పోయి ఏందా నాయన పరిస్థితి ఏంది నాయన కేసు ఏంది ఆ కేసులో ఏం లేదులే నేను మాట్లాడతాలే మెడికల్ కాలేజ్ ఒకటి కడదాము అని అని చెప్పి మెడికల్ కాలేజ్ సినాయన పేరు వాళ్ళకి ఎంతో డెబ్బై ఎకరాలు ఎంతో ల్యాండ్ ఉండదు ఆ పులి దగ్గర ఆ ల్యాండ్ గవర్నమెంట్కి రాసియండి మెడికల్ కాలేజ్ ఆడపెట్టి డాక్టర్ వివేకానంద మెడికల్ ఇన్స్టిట్యూట్ అని మెడికల్ కాలేజ్ అని పెడదాము చినాయన పేరు ఇప్పుడు స్థిరస్థాయిగా ఉంటాది అందులోనూ గవర్నమెంట్ అదే మామూలుగా ల్యాండ్ విలువ ఎకరా పది లక్షలు అనుకో ముఖ్యం అంతకన్నా ఉండదు ఎకరా పది పన్నెండు లక్షల కన్నా ఎక్కువ ఎందుకంటే వాటర్ తక్కువ కదా మాకు నీళ్ళు రావు ఎడుగులు వేసిన కొంపరాగలు పెట్టినట్టు పొగ వచ్చి తప్ప నీళ్ళు అంతేనా ఎడుగులు వేసినా కూడా కొంపక ఇచ్చి అట్టొచ్చు పొగ గుడ్ అట్ట పొగ రావాల్సింది నెమ్మురాదు చమ్మ మేము నెమ్మంటాం అంటాను సరే రాదు అది పక్క పోతున్నాం మళ్ళా ఆయన పది కాదు ఇరవై ఇరవై ఐదు లక్షల దాకా ఒక ఎకరా ఒక ఎకరాకి ఇరవై ఐదు లక్షల దాకా గవర్నమెంట్ నుంచి అలర్ట్ చేసి ఆ మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేస్తాము అది స్నాయన పేరు పెడతామంటే ఏం సునీత సునీత రెడ్డి ఒప్పుకోకుంటే ఏమి ఇన్ని కేసులు ఉన్నాయి నాకు అయితే ఇంకో కేసు అదిపో అవసరం అయితే అవినాశ్ రెడ్డి బీజేపీకి ఏమైపోతాడప్పు నీ వల్ల ఏందో శాతం ఏం చేసుకో అని ఆయనకి మాటలు తెంచుకున్నావు